విశాఖలో ఎంతో అట్టహాసంగా ఆర్భాటంగా ప్రారంభించిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటే నీటిపై తేలియాడే వంతెనకు గుడ్ బై చెప్పేసింది ఇప్పటికే VMRDA. దీనికి సంబంధించిన విజువల్స్ అయితే మనం వెనకాతలు చూడొచ్చు. మొన్నటి వరకు బీచ్లో ఉన్న ఇవే పరికరాలన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా మూలలు చేరి దీనిపైన పరదాలు వేసేసారు. ఇవన్నీ కూడా ప్యాకప్ అయిపోయాయి. ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కడతారా లేదంటే ఇంకా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఆలోచన విరమించుకుంటారా అనేది తెలియాల్సి ఉంది. దీని గురించి క్లుప్తంగా చెప్పుకోవాలంటే కనుక విశాఖ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని ఉడా పరిధిలో ఒక కాంట్రాక్టరు వాళ్ళకి షిప్పింగ్ సంబంధించి వాళ్ళు SSM adventures, shipping adventures పేరుతో వీళ్ళందరికీ కూడా ఒక కాంట్రాక్ట్ వచ్చింది. ఈ కాంట్రాక్టర్ నేపథ్యంలోనే ఇదంతా కూడా తీయడం జరిగింది. అయితే ఈ SSM సంబంధించి శ్రీ సాయి మోక్ష షిప్పింగ్ అడ్వెంచర్ సంబంధించిన వాళ్ళు బ్రిడ్జిని అయితే కనుక లోపల దాకా నిర్మించారు. అయితే నిర్మించినప్పటికీ కూడా అది కొద్ది రోజులకే, అంటే దాదాపు 2 రోజులకే వైవి సుబ్బారెడ్డి, అలాగే మాజీ మంత్రి అమర్నాథ్, అలాగే VMRDA commissioner, జిల్లా కలెక్టర్ మల్లికార్జునరావు ఇలా అందరూ కూడా వచ్చినప్పటికీ కూడా ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది సగంలోనే తెగిపోయింది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఉన్నప్పుడు కాకుండా తర్వాత తెగిపోవడంతో దీన్ని రిపేర్ చేయడానికి ట్రై చేశారు. అయినప్పటికీ అలల మీద ఇది ఎక్కువగా కొట్టుకుపోవడం కానీ లేకపోతే నిలకడగా ఉండకపోవడం కానీ ఇవన్నీ జరిగాయి. ఈ నేపథ్యంలో దీని ఆలోచన అయితే విరమించుకున్నారు. మొత్తం ఓవరాల్గా చూస్తే కనుక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది విశాఖ ఆర్కే బీచ్లో పనికిరాదని తేలిపోయినట్టుగా ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా రుషికొండ తీరం కూడా ఒక సందర్భంలో పరిశీలించినప్పటికీ కూడా అక్కడ కూడా పూర్తిగా ఏర్పాటు అవడానికి అవకాశం లేదు. అయితే ఆర్కే బీచ్ సమీపంలో ఇక్కడ మొన్నటి వరకు తీరం నుంచి లోపలికి ఒక అర కిలోమీటర్ 30 కిలోమీటర్ వరకు కూడా లోపలికి దీన్ని తీసుకెళ్లారు. అయితే అక్కడ బ్రిడ్జ్ మాత్రం తేలాడడం కానీ లేకపోతే దానికి సంబంధించి ఎక్కువగా ఊగిసలాట, అంటే ఆ బ్రిడ్జి ఊగుతున్నప్పుడు ఎవరైతే పర్యాటకులు లోపలికి వెళ్తారో వాళ్ళు పడిపోయే ప్రమాదం కూడా ఉందని తేలింది. ఈ నేపథ్యంలో మొత్తం బ్రిడ్జిని అంతటినీ కూడా ప్యాకప్ చేసేశారు. మొత్తం మీద చూస్తాం కనుక VMRDA కానీ కాంట్రాక్టర్ కానీ ప్రస్తుతం అయితే కనుక ఈ ఆలోచనను విరమించుకుంది. ప్రస్తుతానికైతే వీటన్నింటినీ కూడా ప్యాకప్ చేసి ఇలా పరదాలు అవి వేసి ఇవన్నీ కూడా ఈ బ్లూ పైన బ్లూ కవర్లు వేసేసి దీని అంటిని కూడా ప్యాకప్ చేసేసారు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఇక ఈ ప్రాజెక్టుకి గుడ్ బై చెప్పినట్టే కనిపిస్తుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ కూడా ప్రయోగం సక్సెస్ కాకపోవడం వల్ల, అంటే కొన్ని సందర్భాల్లో ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ కూడా విశాఖపట్నం ఒక ఫెయిల్యూర్గా చెప్పాలి. విశాఖపట్నం టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించి కానీ లేకపోతే VMRDA సంబంధించి కానీ లేకపోతే కాంట్రాక్టర్ కానీ ఇదంతా కూడా కొంచెం తలనొప్పి వ్యవహారంగానే మారింది. ఇది మళ్ళీ తిరిగి ఎక్కడ నిర్మించే అవకాశం ఉందా లేదంటే ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతుందా అనేది తెలియాల్సి ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక విశాఖపట్నంలో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినట్టే చెప్పాలి.